మనం అనంతపురం నగరంలోని నీరుగంటి వీధిలో ఉన్నాం. ఇక్కడ ఒక దోశలు వేసే మహిళ ఉన్నారు. ఆమె తన ఇంట్లో శవం పెట్టుకొని జగన్కు ఓటేసామని చెప్పి ఆమె చెబుతున్నారు. ఎందుకంత అభిమానం?
కొడుకు కాలిపోయి వేసి వచ్చారు, నేను పోకూడదు కదా. మా అన్న దగ్గర శవం, మా ఆయనకి హార్ట్ అటాక్ వచ్చి చనిపోయినాడు 18 ఎలక్షన్లు.
ఏం జరిగింది?
ఆయన ఇంకా రాత్రి చనిపోయినాడు. ఇంటికి తీసుకొచ్చినామా, ఇంటికి తీసుకొస్తానే మా ఆయన చనిపోయినాడని తెలిసి ఓటు వేయకుంటే బాగుండదు మేము మెసేజ్ జగన్ అన్నకి అని చెప్పి పోయి ఈ లైన్ నిలబడుకుంటే ఆడ ఓటేసేసాట. వాళ్ళ డాడీ చనిపోయినా కానీ వచ్చినాడు అతను, వాళ్ళకి వదలండి వేసి పోనీ అని మా కొడుకు వాళ్ళకి వదిలారు. వాళ్ళు ఓటేసి వచ్చినాక మేము తాపం చేసినాం మా ఆయనకి. జగన్ అంటే మాకు అభిమానము, వేస్తాం జగన్కి.
ఎందుకమ్మా, ఎందుకంత అభిమానం? ఏం చేశాడు మీకు?
మాకు బాగా ఇచ్చాడు కదా, అన్నీ చేశాడు, అన్నీ చేశాడు. ఏమంటే ఇండ్లు ఒకటి రాలేదు మాకు, స్థలం వచ్చింది కానీ ఉప్పరపల్లిలో అవి ఏమో కోర్టులో ఉన్నాయంట, అది ఒకటి రాలేదు. వచ్చింది నంబర్ గిమ్మర్ అంతా వచ్చింది మాకు, అది ఒకటి రాలేదు. అన్నీ వచ్చినాయి, అమ్మ ఒడి, ఇది రుణమాఫీ అవన్నీ వచ్చినాయి మాకు. ఆయన తరఫున అన్నీ మేము బాగా పడినాము, ఆయనకే ఇస్తాం. మాకు 4 ఓట్లు ఉన్నాయి, 4 ఓట్లు ఆయనకే ఇస్తాం.
ఎందుకమ్మా, ఎందుకు చంద్రబాబు నాయుడు ఏం చెప్తున్నాడంటే జగన్ సరిగ్గా పనిచేయడం లేదు అని చెప్తున్నాడు.
వద్దు సార్, ఎవరు అభిమానం వాళ్ళది, ఎవరు అభిమానం ఎవరి మీద అభిమానం ఉంటుందో వాళ్ళ మీద ఉంటుంది అంతే. వాళ్ళు వీళ్ళు అనేది ఏం లేదు, అభిమానం ఎవరి మీద ఉంటుందో వాళ్ళ మీదకి ఇస్తాం
కాదమ్మా, ఇప్పుడు అనంతపురం నగరంలో అనంత వెంకటరామరెడ్డికి ఆపోజిట్గా దగ్గుబాటి ప్రసాద్ నిలబడినాడు. అనంత వెంకటరామిరెడ్డి అసలు ఏం చేయలే, ఎవరికి పథకాలు వేయలేదు, నేను ఇస్తానంటున్నాడు.
సార్. అదంతా ఏమో మాకు తెలియదు సార్, మేము వేసేది జగన్.
అతను తెలుసా మీకు? దగ్గుబాటి ప్రసాద్ గారు తెలుసా
మాకు ఎవరు తెలుస్తారు, మేము ఇళ్ళల్లో ఉంటాం. నా చరిత్ర నాకు జరిగిండేది నేను చెప్పినాను. ఎవరు చేస్తారో ఎవరు లేదో ఏమో లేదు సార్. మాకు జగన్ అంటే అది మనం జగన్కి వేస్తాం.
మీకు? ఏమేమి వచ్చినాయమ్మా మీ ఇంట్లో?
మాకు ఈ రుణమాఫీ డబ్బులు వచ్చినాయి, ఇవి అమ్మఒడి వచ్చింది, మళ్ళీ 18,000 అంటే అవి వచ్చింది 3 సార్లు. ఇదొక్కసారి రాలేదు, 3 సార్లు మాకు అందినాయి, ఇదొక్కసారి రాలేదు.
ఏం పేరమ్మా నీ పేరు?
నా పేరు జరీనా.
అవునా? ఇప్పుడు మీ ఆయన చనిపోయిన సంఘటన ఎప్పుడు జరిగింది?
5 ఏళ్ళు కరెక్టు. ఇప్పుడు జగన్ పద్దన ఓట్లు పడతాయి, వేస్తారు జగన్కి, జగన్ అన్నకి ఓట్లు. ఆ రోజు రాత్రి 3 గంటలకు చనిపోయినాడు, పద్దనికి ఓట్లు. ఇంట్లో శవం పెట్టి మా కొడుకు కాలిపోయి వేసి వచ్చారు. తిరిగాడు మా బాబు ఇట్లా మీ మాదిరి తిరిగాడు, వాళ్ళ ఎంట తిరిగాడు ఎలక్షన్ల ముందర తిరిగాడు. ఇంకా ఓట్ల తప్పుడు ఇంకా ఆయన చనిపోయినాడు. ఆయన చనిపోతారు, ఆయన రాగి పరశురామ్ అన్నకు కానీ తెలుసు మేము అట్లా చేసిండేది. ఆయన అయితే ఎంత బాధపడతాడు, మీరు శవం పెట్టుకుని ఓటేసి వచ్చినారమ్మా జగన్కి అంటాడు రాగి పరశురామ్ సార్. మా వరకు మాకు బాగుంది సార్, మేము బాగా చేసినాడు, వేసేది మాకు అభిమానం జగన్ అంటే.
ఎవరు రావచ్చమ్మా ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్లు ఎవరు సీఎం కావచ్చు?
చెప్పలేం కదా సార్, అది మాకేమో నమ్మకం జగన్ రావాలనే ఉంది, చెప్పలేం కదా. ఆయనే రావచ్చు, ఇంకా ఎవరన్నా రావచ్చు తెలియదు కదా. మాకేం జగన్ వస్తేనే మేలు అనుకుంటున్నాం మేము.
అనంతపురం నగరంలో 2019 ఎలక్షన్లలో తన భర్త శవాన్ని ఇంట్లో పెట్టుకొని కూడా ఉదయం వెళ్ళి సీఎం జగన్ ఖచ్చితంగా గెలవాలనే సదుద్దేశంతో వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటేశామని చెప్పి ఇంట్లో ఉన్న 4 ఓట్లు ఖచ్చితంగా జగన్కే వేస్తామని, మళ్ళీ జగన్ సీఎం అవుతారని చెప్పి ఆ దోశలు వేస్తున్న మహిళ చెబుతున్న పరిస్థితి అనంతపురం నగరంలో. చూస్తూనే ఉండండి. కెమెరామెన్ రాఘవేంద్రతో హనుమంతు, హిట్ టీవీ.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.